ఎన్నికలకు ముందు రామమందిర ప్రారంభోత్సవం జరిగింది. ఎన్నికల వరకు కూడా రామమందిరం చుట్టూ బీజేపీ రాజకీయం నడుపుతుంది. కాంగ్రెస్ పార్టీని, ఇతర ప్రతిపక్షాలని రామమందిర ప్రారంభానికి రాలేదంటూ ఇప్పటికే టార్గెట్ చేస్తున్నారు. అంటే ఈసారి ఎన్నికలు రాముడి చుట్టూ తిప్పడం అనేది సహజం. అయితే ఒక్క రాముని చుట్టే తిప్పుతారా అనే ప్రశ్న వేసుకున్నప్పుడు అనేక ఇతర అంశాలు, అంటే ఒక న్యూ ఇండియా, ఒక నూతన భారతదేశం నిర్మాణం జరుగుతుంది, మోడీ లాంటి నాయకుడు ఉన్నాడు, అలాగే రామరాజ్యము, ఇలా వివిధ రకాల జాతీయవాదము, రామనామము, రాజకీయ నాయకత్వము, ఇవన్నిటిని కలిపి ఒక కామన్ ఐడెంటిటీని, అంటే ఒక రిలీజియస్ నేషనలిజం, మతపరమైన జాతీయవాద నరేటివ్ను ఆధారంగా బీజేపీ ఈసారి ఎన్నికలకు పోతుంది. సో ఇలా పోవడం ద్వారా భావోద్వేగ రాజకీయాల వల్ల ప్రజల్లో ఉండేటువంటి మౌలిక సమస్యలపైన దృష్టి పోకుండా చేయగలుగుతుంది. అంటే ఎకానమీలో వస్తున్న సమస్యలు, పెరుగుతున్న నిరుద్యోగము, పెరుగుతున్న ధరలు, వీటి నుంచి ప్రజల దృష్టిని సక్సెస్ఫుల్గా బీజేపీ మళ్ళిస్తుంది. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్కి ముందు కూడా లోక్నీతి, సిఎస్డిస్ లాంటి సంస్థల అధ్యయనాలు చెప్పింది, జాబ్లెస్నెస్, ప్రైస్ రైజ్, నిరుద్యోగము, ధరల పెరుగుదల మీద, ఆర్థిక పరిస్థితుల మీద ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉండే. కానీ పుల్వామా దాడులు జరగడము, ఆ తర్వాత బాలాకోట్ స్ట్రైక్స్ జరపడము, దీంతో ఆ భావోద్వేగము ఈ ఆర్థికపరమైన అంశాల ప్రాధాన్యతను కొట్టిపారేసింది. సో ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మళ్ళీ నిరుద్యోగము, ధరల పెరుగుదల, ఇలాంటి సమస్యలు, ఆర్థికపరమైన సమస్యల నుంచి ప్రజల దృష్టిని పూర్తిగా రామ మందిరం ఆధారంగా నిర్మించబడుతున్న ఒక మతపరమైన జాతీయవాద రాజకీయ ఇతివృత్తంతో బీజేపీ కొట్టిపారేయాలని చూస్తుంది. దీనికి ప్రతిపక్షాలు ఐక్యంగా ఇరవై ఆరు ఇరవై ఎనిమిది పార్టీల కూటమిగా ఉండి దీనికి ఒక కౌంటర్ నరేటివ్, లైవ్లీహుడ్ ఇష్యూస్, అంటే ప్రజల జీవనోపాధికి సంబంధించి, ప్రజల జీవన ప్రమాణాలకు సంబంధించిన అంశాల ఆధారంగా కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ప్రయత్నంలో ఉన్న బలహీనత ఏంటంటే ప్రతిపక్షాలు ఎంతమేర సీట్లు సర్దుబాటు చేసుకుంటారు. మరీ ముఖ్యంగా రామమందిర విషయంలో ఒక కౌంటర్ నెరేటివ్ లేక ప్రతిపక్షాలు ఇబ్బంది పడ్డాయి. అందువల్ల మతపరమైన జాతీయవాదం అనే అస్త్రాన్ని బీజేపీ ప్రయోగించినప్పుడు ఈ ఎంత కౌంటర్ చేసినా బీజేపీకి పై చేయి ఉండే అవకాశం ఉంది. అందువల్ల ఆ ఆ రకంగా బీజేపీ ఆ ప్రయోజనాన్ని, రాజకీయ ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంది. అయితే ఎంత మేరకు టెంపుల్ పాలిటిక్స్ ఫలితాలను ఇస్తుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేనికైనా లా ఆఫ్ డిమినిషింగ్ రిటర్న్స్ ఉంటాయి. అంటే ఒక అంశము ప్రయోజనాలను ఎప్పటికీ ఇవ్వదు, ఏదో ఒక దశకు వచ్చే వరకు దాని నుంచి వచ్చే ప్రయోజనాలు తగ్గిపోతూ ఉంటాయి. అందువల్ల టెంపుల్ పాలిటిక్స్ కూడా లిమిట్స్ ఉంటాయి. అందుకే మోహన్ భగవత్ ప్రకటించాడు కూడా, ప్రతి మసీదును శివలింగం కొరకు తవ్వాల్సిన అవసరం లేదు, కాశీ, మధుర, ayodhya ఈ మూడింటికి సరిపోతుంది అని కూడా పేర్కొన్నారు. అంటే టెంపుల్ పాలిటిక్స్కు ఉండే లిమిటేషన్స్ను గుర్తిస్తూ కూడా టెంపుల్ పాలిటిక్స్కు ఉన్న పొటెన్షియల్ని కూడా దృష్టిలో పెట్టుకొని ayodhya క్లైమాక్స్కు చేరింది కనుక, ayodhya ఇక వివాదంగా లేదు కనుక ఆ మేరకు రాజకీయ ప్రయోజనాన్ని ఇస్తుందా అనే ప్రశ్న సంఘ్ పరివార్లో కూడా ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక వివాదంగా ఉన్నప్పుడు, దాని చుట్టూ విద్వేషాలు రగిలినప్పుడు దాని రాజకీయ ప్రయోజనం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ayodhya చుట్టూ వివాదం లేదు, విద్వేషము రగడం లేదు, మతపరమైన పోలరైజేషను లేదు, హిందూ ముస్లిం డివైడ్ లేదు. అందువల్ల ఇలాంటి పరిస్థితుల్లో ayodhyaకు ఆ మేరకు పొటెన్షియల్ తగ్గితే దాన్ని మధుర, కాశీ వివాదాలతో లింక్ చేయాలి. అలాగే అయోధ్య రామమందిర నిర్మాణం ఆధారంగా అక్షంతల పంపిణీ నుంచి భారీ రాజకీయ సమీకరణ చేశారు, మతపరమైన రాజకీయపరమైన సమీకరణ మిళితం చేశారు. రామమందిర నిర్మాణ సందర్భంగా మోడీకి ఓటు వేయనని కూడా చెప్పారు. సో ఈ రామమందిర సందర్భంగా ఒక తిరుగులేని హిందూ నాయకుడిగా మోడీని ప్రజెంట్ చేశారు. అందువల్ల ఓవరాల్గా టెంపుల్ పాలిటిక్స్ లిమిటేషన్స్ ఉన్నా కూడా లైవ్లీహుడ్ ఇష్యూస్ను, ఎకనామిక్ ఇష్యూస్ను కౌంటర్ చేసేందుకు రామ్ టెంపుల్ పాలిటిక్స్ నుంచి వచ్చే ఎమోషన్ను బీజేపీ సమర్థవంతంగా వాడుకునే అవకాశమే కనబడుతుంది.